చూడద్దు. అవి మంగళారతి పట్టేదాకా నూనె వత్తనే ఉండాలి. వత్తి కాలిపోతే కొత్త వత్తి వేసి ముట్టిస్తూనే ఉండాలి. ఎక్కడ నిండిపోవద్దు. కావాలంటున్నదమ్మా. ఆ తండ్రి శంకరుడితో బిడ్డ మన తల్లి దేవత వారి బిడ్డ లోకాల మాత శక్తి అమ్మవారి బిడ్డ. ఓ తండ్రి శంకరా, మన రాజ్యాలు తిరిగిన దేశాలు తిరిగిన కాదు నాయన, నాకు విందులు కావాలంటున్నదమ్మా. ఏయ్ విందులు కావాలి అంటున్నదమ్మా. హలో విందులు కావాలి అంటున్నదమ్మా. బిందులు కోరుతున్నా అట. ఆ మాట నిన్న నా తల్లి శంకరుడు ఏమంటున్నా అంటే, ఓ బిడ్డ నీకు విందుల మీదకి బిందులు కావాలంటే బిడ్డ, మన దేవన దేవకాలం లోపల బిడ్డ దేవన దేవతలు ఉన్నారు కాదు బిడ్డ, వాళ్ళలాగా బిడ్డ మనకు సగుణ సమత పరంగా బిడ్డ ఆ పామరు ఉన్నారు, ఋషులు ఉన్నారు, మునులు ఉన్నారు కాదు బిడ్డ. నాకు వాళ్ళలాగానే బిడ్డ మరి పాల పూజలు సేకరించు, పరమన్నాలు సేకరించమంటున్నాడు లోకాల నా తండ్రి శంకరుడు బిడ్డ. పరమన్నాలు అంటున్నాడమ్మా. పూజలు సేకరించమంటున్నాడు తల్లి. ఓ తండ్రి నా తండ్రి శంకర బిడ్డ, మరి ఆ మాట ఇక్కడ బిడ్డ ఆ తండ్రి శంకర ఆడ బిడ్డ మరి బిడ్డతో ఆడ బిడ్డ ఏమంటున్నాడు కాదు బిడ్డ. ఓ తల్లి ఇక్కడ ఎదురు మారు బిడ్డ పేరు వేర పెద్ద బిడ్డ మనకు లోకాల మాత శక్తి అమ్మవారు బిడ్డ, నీకు విందుల వీధికి బిందులు కావాలంటే బిడ్డ మనకు మన దేవకాలం లోపల బిడ్డ దేవుని దేవతలు ఉన్నారు కాదు బిడ్డ, మరి వాళ్ళ నాన్న బిడ్డ మనకు పాల పూజలు పరమన్నాలు సేకరించమంటున్నాడు కాదు బిడ్డ. ఆ మాట విన్నాక తల్లి దుర్గమ్మ వారి బిడ్డ ఏమంటున్నాడు అంటే, ఓ తల్లి శంకరా నాకు ఆ విందులు వద్దయ్యా, ఆ విందులు నాకు వద్దయ్యో. ఓ తండ్రి శంకర నాకా విందులు వద్దయ్యా, నాకా విందులు వద్దంటున్నది ఆ పేరు వేరే పెద్ద బిడ్డ లోకాల మాత శక్తి అమ్మవారి బిడ్డ. ఆ బిడ్డ మరి ఆ పూజలు వద్దంటున్నావు, నోవులు వద్దంటున్నావు కదా, మరి నీకు ఏ విందులు కావాలమ్మా? ఏ విందుల మీదకి ఏ విందులు కావాలని కోరుతున్నావు? మరి బిడ్డ చెప్పానంకనట ఆ మాటల మీదకి వెళ్ళి ఆ తల్లి కనకదుర్గ వారి బిడ్డ ఏం చెప్తున్నా అంటే, ఓ తండ్రి శంకరుడు, నా తల్లి పార్వతమ్మ, నాకు ఇందుల మీదకి వెళ్ళి బిందులు కావాలంటే జనలోకం నాకు కావాలంటున్నదమ్మో. అగో నరలోకం నాకు కావాలమ్మా. ఓ తండ్రి శంకరా, నాకు జనలోకం కావాలి, నరలోకం కావాలయ్యా, నల్ల తలకాయ ఆగారం కావాలి, అచ్చమైన కళ్ళు బెల్ల శాఖలయ్యా, తాగి తల పోసుకున్నంత కోరుతున్నదమ్మో. తాగి తల పోసుకున్నంత తాగి తల పోసుకున్నంత కోరుతున్నానట. ఆ మాటలు నా తల్లి శంకర్ని ఆట బిడ్డ, గుండెలు గుబులు అన్నాయి బిడ్డ, కార్యాలు జల్లు అన్నాయి లోకాల శంకర్ని ఆట బిడ్డ. అగో బిడ్డ నాట అట్లా కోరినాక ఆ మాటలు నా తల్లి శంకర్ని గుండెల గుబులు అనే కార్యాలు జల్లు అన్నాయి కాదు బిడ్డ. ఏమి బిడ్డ వయ్యన బాలమ్మవారు బిడ్డ, తల్లి కనుక మారు పేరు వేన పెద్దారు బిడ్డ. పుట్టు మూడు అయితే కాదు కాదు బిడ్డ, మన ముక్కు పచ్చరాలే కాడకల మొదలే కాదు బిడ్డ, మూడు లోకాలు కోరుతున్నావమ్మా. మూడు లోకాలు కోరుతున్నావే. లోకామమ్మా నరలోకమమ్మా ఏ దేవాలోకమమ్మా, మూడు లోకాలు కోరుతున్నావమ్మో. నీకు జనలోకం నేను పెట్టలేను కాదు బిడ్డ, నరలోకం నేను పెట్టలేను కాదు బిడ్డ. మనకు అగో బిడ్డ పుట్టు మూడు అవుతారని కాలేదు కాదు బిడ్డ, ముక్కు పచ్చరాలి కార్యక్రమం మొదలేదు కాదు బిడ్డ, మూడు లోకాలు కోరుతున్నావమ్మా. నేను జనలోకం నేను పెట్టలేను, నరలోకం నేను పెట్టలేను అంటున్నాడు లోకాల తన శంకరుడు బిడ్డ. ఓ బిడ్డ, జనలోకం పెట్ట నరలోకం పెట్ట బిడ్డ. అగో నేను ఇక్కడ బిడ్డ మనం పోతున్నాం కదా బిడ్డ, మన మనకైనా కానీ బిడ్డ, మన నరలోకం ఇక్కడ బిడ్డ, జనలోకం లోపల నరలోకం లోపల బిడ్డ మనకు పూజలు వేసేవారు ఉన్నారు బిడ్డ, నువ్వు వేసేవారు ఉన్నారు కాదు బిడ్డ. వారు పోతూ అయితే దేవుడు అంటారు, మాకు అయితే దేవుడు అంటారమ్మా. మనకు ఒక్క పొద్దులు పట్టే వాళ్ళు ఉన్నారు బిడ్డ, దీపధూప నైవేద్యాలు పట్టే వాళ్ళు ఉన్నారు కాదు బిడ్డ. ఏ జీవికైనా కానీ ఏ నరమనుకైనా కానీ బిడ్డ, ప్రాణహాని జీవహాని తలపెట్టి రాకుండా బిడ్డ, నా రాజ్యాన్ని నేను ఏలుతున్న బిడ్డు. నా రాజ్యాన్ని నేను ఏలుతున్నానమ్మా. ఏయ్ జనలోకం నేను పెట్టలేనమ్మా, నరలోకం నేను పెట్టలేనమ్మా.
ఆ మాటలేదు ఇక్కడ బిడ్డ. మరి తల్లి దేవత వారు ఏమంటున్నారంటే, ఓ తండ్రి శంకరుడా, మనం దేవుళ్ళం అని చెప్పేసి నాయన మరి వాళ్ళు నరులు అని చెప్పేసి అంటున్నది. ఓ తండ్రి శంకరుడు తల్లి పార్వతమ్మ, మనం దేవుళ్ళం అని చెప్పేసి వారు నరులు అని చెప్పేసి ఆయన ఏమి భేదం లేదంటున్నది బిడ్డ తల్లి దుర్గమ్మ వారి బిడ్డ. నా తండ్రి శంకర తల్లి పార్వతమ్మ, నేను అడిగింది జనలోకం నరలోకం నాకు పెట్టకపోతే నా తండ్రి శంకరుడా, నీ రాజ్యం అందు పోతా, నీ దేశం అందు పోతా నాయన. ఓ తండ్రి శంకరుడా, నేను అడిగింది జనలోకం నాకు పెట్టకపోతే నరలోకం పెట్టకపోతే నా తండ్రి శంకరుడా, నీ రాజ్యం పోతా, నీ దేశం పోతా నాయన. ఆ పిల్ల చెల్లను గొడ్డు గోదను దక్కని అని అంటున్నదమ్మా. ఓ తండ్రి శంకరా, మన జనుల పరవేసిన బోల శంకర నాయన, ఓ తల్లి పార్వతమ్మ, నేను అడిగింది జనలోకం నరలోకం నాకు పెట్టకపోతే నీ యొక్క రాజ్యం పోతానాయన, నీ యొక్క దేశం పోతానాయన. ఆ పిల్ల చెల్లాను ఆ గొడ్డు గోదానా, పిల్ల చెల్లానంటున్నది గొడ్డు గోదానంటున్నది, దక్కని అనంటున్నదమ్మా. ఓ తండ్రి, ఓ తండ్రి శంకరుడా, ఓ తండ్రి శంకరుని అడిగింది జనలోక నరలోక నాకు పెట్టకపోతే నీ రాజ్యం పోతే నీ దేశం పోతే ఆయన పిల్ల జనలు గొడ్డు గోదలు దక్కనే అంటున్నది. ఈ యొక్క ఆడిబాల ఆ శక్తి అమ్మవారి బిడ్డ మనకు పేరు వేరే పెద్ద బిడ్డ లోకాల మాత ఆ శక్తి అమ్మవారి బిడ్డ. ఆగో ఆ మాట విను నా తండ్రి శంకరుడి బిడ్డ ఆగో ఏమంటున్నాడు కాదు బిడ్డ. ఓ బిడ్డ మనగో, ఓ బిడ్డ పైన మన అమ్మవారి బిడ్డ తల్లి కడుగు వారి పేరు వేరే పెద్ద బిడ్డ. వలనాటి కాలం లోపల బిడ్డ, దేవన దేవకాలం లోపల బిడ్డ, దేవేంద్ర కాలం లోపల బిడ్డ, మాకు సంతానం లేదని చెప్పి బిడ్డ, శాపనం లేదని చెప్పి బిడ్డ, మొక్కలను మొక్కలు మొక్కిన కానీ బిడ్డ, శరీరాన్ని పూజలు వేసిన ఎన్ని పూజలు వేసిన వ్రతాలు వేసినా కానీ మాకు సంతానం లేదని బిడ్డ, శాపనం లేదని చెప్పి బిడ్డ, మా తాతలాడిది తండ్రాడిది కెలి అమ్మవారి బిడ్డ, గంగనోను వంగ బిడ్డ, గౌరవం వంగ బిడ్డ మరగో గంగనేది కెలి బిడ్డ, గౌరంద గౌరవం వంగ బిడ్డ మరగో ఆ పూజలు అనవులు అంగ బిడ్డ మరి శంకర శంకర దగ్గర బిడ్డ, పార్వదేవుల దగ్గర బిడ్డ, వైలు వాళ్ళు కలిసి బిడ్డ మరి పిన్న పిన్న తార బిడ్డ మరగో ఈ యొక్క వైల లోపల నాట బిడ్డ మరగో మాకు వార వారణ ఉడితివమ్మో. వార వారాణ ఉడితివమ్మా, దేశ దేశాన ఉడితివమ్మా. ఓ బిడ్డ, మాకు వార వారాన ఉడితివి, దేశ దేశాన ఉడితివి కాదు బిడ్డ. ఆ అరగోస పెడతావు అనుకోలేదు కాదు బిడ్డ, ముప్పు తిప్పలు పెడతావు అనుకోలేదమ్మా.
ముప్పు తిప్పలు పెడతాం అనుకోలేదు కాదు బిడ్డ, మూడు సెల నీళ్ళు పంపిస్తాం అనుకోలేదు కాదు బిడ్డ అంటున్నాడు లోకాల తండ్రి శంకరుడు ఆడ బిడ్డ.
పండుకో పండుకో పండుకోరా
మన ఆడ లోపల ఆడ బిడ్డ మరి లోకాల శక్తి అమ్మవారి బిడ్డ మరగో ఓ తండ్రి శంకర మరగో ఉత్తరంకర ఆడ బిడ్డ మరి లోకాల తండ్రి శంకర్ నేనే లోక.
పండుకో.